నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పోలింగ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి దౌర్జన్యాలతో బూతుల ఆక్రమణలో అరాచకాన్ని సృష్టించి అధికారంలోకి రావాలని విఫలయత్నం చేసింది. కానీ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని ప్రజలు అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు ఏదైతే భయభ్రాంతుల్ని చేయాలని ఆశించారో దానికి వ్యతిరేకంగా ప్రజల్లో తిరుగుబాటు వచ్చి అత్యధిక సంఖ్యలో ఓటింగ్ పాల్గొనడం జరిగింది. ఓటింగ్లో పాల్గొనడంలో ప్రధానంగా మహిళల యొక్క ప్రాధాన్యత, మహిళల యొక్క శాతం ఎక్కువగా కనపడుతుంది అనేటువంటిది రాష్ట్రం మొత్తం మీద కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏదైతే మహిళలు ఎక్కువ శాతం ఓటింగ్లో పాల్గొన్నారో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉన్నారనేటువంటి మాట వాస్తవం. ఈరోజు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం కాకుండా అన్ని పథకాల్లో కూడా మహిళలను భాగస్వాములు చేసినటువంటి పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలు చూసాం కనుకనే మహిళలు ఒక విప్లవంలాగా బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి బలపరిచినటువంటి పరిస్థితులు మనం చూసాం. అయితే అనేక చోట్ల ఈ కూటమి నాయకులు ఎమ్మెల్యేల మీద దాడులు చేయడం, వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేయడం, వైసీపీ నాయకుల మీద దాడులు చేయడం దురదృష్టకరమైనటువంటి విషయం. ఎన్నికల్లో ఓడిపోతాం అనేటువంటి ఆలోచనతోటి ప్రజల్లో వస్తున్నటువంటి స్పందన చూసి భరించలేక, ఓర్వలేక దాడులకు తెగబడడం అనేటువంటిది ప్రజలు గమనించాలని నేను కోరుతా ఉన్నా. వాళ్ళు చేసేటువంటి విధ్వంసాన్ని, ఈ రాష్ట్రాన్ని ఎన్నికల రోజు రావణ కాష్టగా మార్చాలి, ఏదో ఒక విధంగా ఎన్నికల్లో విజయం సాధించాలని ఈ కూటమి నాయకులు అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. అందుకే మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఇది పేదలకు పెత్తందారులకు జరుగుతున్నటువంటి యుద్ధం అని, ఇది అంతిమంగా పేదలే విజయం సాధిస్తారు అనేటువంటి మాట ముందు నుంచి చెప్తానే ఉన్నాం మేము. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు జగన్మోహన్ రెడ్డి గారిపై చూపుతున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక దాడులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. ప్రజలను భయభ్రాంతులను చేసి మరి కొన్ని ప్రాంతాల్లో కూడా రిగ్గింగ్ కూడా పాల్పడ్డటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. కొంతమంది అధికారులు మరి వారికి మద్దతు ఇచ్చిన, కొంతమంది పోలీస్ అధికారులు కూడా మద్దతు ఇచ్చినట్టు కూడా తెలిసిన వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పేదల పక్షాన నిలబడ్డటువంటి పార్టీ. మరి ఈ రాష్ట్రంలో కొందరు పెత్తందారులు ఏదో ఒక విధంగా అధికారాన్ని చేజిక్కించుకొని వాళ్ళ పబ్బం గడుపుకోవాలనేటువంటి చేసేటువంటి ప్రయత్నానికి గండి కొట్టినటువంటి మరి ఈ పేద ప్రజానికం, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద కూడా మరి ఈరోజు ప్రభుత్వం పట్ల సానుకూలంగా స్పందించారనేటువంటి మాట వాస్తవం. అయితే ఈరోజు మరి ఏపీ ప్రజలు నిన్న వాళ్ళ విజ్ఞతను చూపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు, ఏదైతే ప్రజలకు మేలు చేస్తారో, ఎవరైతే ప్రజల పక్షాన నిలబడతారో, ప్రజల సంక్షేమం కోసం ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళ వైపు నిలబడ్డారు అనే దానికి నిన్న జరిగినటువంటి పోలింగు శాతం చూసినా కానివ్వండి, లేదా ఆ పాల్గొన్నటువంటి ముఖ్యంగా మహిళలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ ప్రత్యేకంగా వాళ్ళ యొక్క ఓటు హక్కుని పూర్తి స్థాయిలో వినియోగించుకునేటువంటిది మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కూటమి దాడులు కూడా ఎదురొడ్డి మరి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని కొనసాగించాలని, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి ఈ యొక్క పేద వర్గాల యొక్క ఆలోచనకి అనుగుణంగా వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మహిళల్లో శాతం చూస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది అనేటువంటి ఆలోచన సూచన పరంగా తెలుస్తూ ఉంది. అప్పటి నుంచే మరి వీళ్ళు ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఎప్పుడైతే ఓటమి భయంతోనే ఈ దాడులకు అనేటువంటిది కూడా పాల్పడతారు. రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక ప్రాంతాలు, ఏదో ఒక ఇక్కడ ఈ ప్రాంతంలో కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా ఎమ్మెల్యేల మీద కానివ్వండి, కార్యకర్తల మీద కానివ్వండి, మరి నాయకుల మీద కానీ జరుగుతున్నటువంటి దాడులు. కానీ వీళ్ళు ఎన్ని దాడులు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అనేటువంటిది మాట వాస్తవము. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయాన్ని అడ్డుకునే పరిస్థితుల్లో ఏ పార్టీ కూడా లేదు. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే శ్రీరామ రక్షగా మేము భావిస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు ప్రజలు కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. మరి రాత్రి 10-11 గంటల్లో కూడా పోలింగ్ జరుగుతూ ఉందంటే పోలింగ్ సరళిని బట్టి మరి మా యొక్క విజయ అవకాశాలు మెరుగుపడ్డాయి అనేటువంటి మాట కూడా తెలుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, ఈ యొక్క చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ వీళ్ళు అధికారంలోకి వస్తే మరి సంక్షేమ కార్యక్రమాలన్నింటికి కూడా తూట్లు పొడిచి కేవలం వాళ్ళు ఈ రాజధాని అభివృద్ధి మీద దృష్టి పెట్టి రాజధానిలో వాళ్ళ భూముల్ని కాపాడుకునేటువంటి విధానాన్ని మాత్రమే వాళ్ళ యాక్షన్ ప్లాన్లో పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం కూడా మూడు రాజధానులు మరి ద్వారా మూడు ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చెందాలని, మరి ముఖ్యంగా పేదల శాతాన్ని మరి గతంలో 12.5% ఉన్నటువంటి పేదలు ఈ రాష్ట్రంలో మరి 6% కిందకి మరి దిగిందంటే కేవలం మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనే. జగన్మోహన్ రెడ్డి గారి పేదల యొక్క కొనుగోలు శక్తిని పెంచారు. ఈరోజు రాష్ట్రంలో పేదవాళ్ళని గొప్ప వాళ్ళని చేయాలని ఇంటింటికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించారు. అదే సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగించాలని కోరుకుంటున్నారు. అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే నవరత్నాల ద్వారా అందిస్తున్నారో వాటిని మరీ మెరుగుగా రాబోయే 5 సంవత్సరాల్లో మరి మరింత మెరుగుగా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వం మరి కృత నిశ్చయంతో ఉంది. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ మరి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా 650 హామీలు ఇచ్చి కూడా నెరవేర్చకుండా పోయి దిగిన సందర్భంలో ఈరోజు అదే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 99.5% నెరవేర్చినటువంటి సందర్భంలో మరి అదే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి కోరుకుంటూ ఉన్నారు. మరి అది రేపు రాబోయేటువంటిది, మరి మరొకసారి రాబోయేటువంటిది కూడా పేదల ప్రభుత్వం, అది రాబోయేటువంటి విజయం కూడా పేదల విజయంగానే మేము భావిస్తామని తెలియజేస్తూ ఉన్నాము. ఒక్క నిమిషం, పర్టికులర్గా ఈ ప్రాంత ప్రకాశం జిల్లాకి సంబంధించి కూడా మరి దాదాపు మరి ఉన్నటువంటి ప్రతి అన్ని సీట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతూ ఉంది. మరి ముఖ్యంగా మరి ఒంగోలులో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద కూడా అనేకమైనటువంటి దుష్ప్రచారాలు చేసి ఈ ఆయన్ని అబాసు పాలు చేయాలని రకరకాల ప్రయత్నాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఈరోజు సతికిల పడిపోయింది. నిన్న జరిగినటువంటి పోలింగ్ చూస్తే మరి ఈయన దాదాపు 25,000, 10, 20, 25,000 ఓట్ల మెజార్టీతో ఒంగోలు నియోజకవర్గం కూడా గెలవబోతూ ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్న, అరాచకాలతోనే, దౌర్జన్యాలతో, దుర్మార్గాలతో, తప్పుడు ప్రచారాలతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్ళింది తప్పితే వాళ్ళు వస్తే, అధికారంలోకి వస్తే మేము పలాని పని చేస్తాము అని, మేము ఇది చెయ్యగలము అని చెప్పి ప్రజల్లోకి వెళ్లకుండా కేవలం దుష్ప్రచారాలతోనే మరి ప్రజల మధ్యలోకి వెళ్ళి ఎలక్షన్కి వెళ్ళడం. అందుకే ప్రజలు తగిన గుణపాఠం రేపు చెప్పబోతా ఉన్నారు. రేపు జరగబోయేటువంటి మరి నెక్స్ట్ కౌంటింగ్లో ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయదుందుబి మోగించబోతున్నారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.